నా పేరు నెమలి. ప్రతిరోజు ఉదయాన్నే 2-3 ఇండ్లలో పనిచేసి సంపాదించిన దానితో ఈ సిటీలో జీవనం గడుపుతున్నాను. రోజులాగానే ఇవాళ కూడా నా రెండో ఓనర్ అయిన నరేష్ ఇంట్లో పని చేయడం కోసం వాళ్ల ఇంటికి చేరుకున్నాను. ప్రతిరోజు నేను వచ్చేసరికల్లా డోర్ తీసి ఉంచేవారు. ఇవాళ్ల ఎందుకో డోర్ తీయలేదు అనుకుంటూ కాలింగ్ బెల్లు నొక్కాను. కంట్లో కారం పడిందా అన్నంత ఎర్రగా ఉన్న కళ్లతో డోర్ని ఓపెన్ చేశాడు నరేష్. నేను చూసి చూడనట్టు ఇంటి లోపలికి వెళ్ళాను. మామూలుగా నేత్రామ్మనే డోరు తీసేది. ఇవాళ ఇంట్లో లేదు అనుకుంటా, అందుకే నరేష్ డోర్ తీశాడు. రోజులానే ఇల్లంతా క్లీన్ చేద్దామని హాల్ రూంలోని చీపుర చేతిలోకి తీసుకున్నాను. ఇంతలో ఓనర్ నరేష్ వచ్చి ఇవాళ ఇల్లు క్లీన్ చేయడం అవసరం లేదు, వంట మాత్రం వండితే సరిపోతుంది అని అన్నాడు. హమ్మయ్య, సగం పని తగ్గిపోయింది రా బాబు అనుకొని వంట గది వైపు వెళుతూ తినటానికి ఏం చెయ్యమంటారు అని అడిగా. మరిచిపోయాను, వంట చేయడానికి వంట సామాను ఏమీ లేవు, ఇవాళ నీకేం పని లేదు, నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళొచ్చు అని అన్నాడు. అదేదో ఫోన్ చేసి చెప్తే నేను వచ్చేదాన్ని కాదు కదా అయ్యా అని మనసులో అనుకున్నాను. సరే అయితే నేను వెళ్ళి రేపు వస్తాను అని చెప్పి అక్కడ నుంచి బయలుదేరుతుండగా నరేష్ ఏదో చెప్పడానికి ట్రై చేశాడు, కానీ సైలెంట్ అయిపోయి ఇంటి డోర్ వేసుకున్నాడు. ఇవాళ ఏదో చూడకూడనిది చూసినట్లు ఉన్నాడు. కళ్లను చూస్తే నిద్ర లేనట్టుగా ఉంది. అతని భార్య కూడా కనపడటం లేదు. అయినా మనకెందుకులే అనుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయాను. మరుసటి రోజు నెమలి ఇవాళ నరేష్కు ఫోన్ చేసి ఇంట్లో పని గురించి కనుక్కుందాం అనుకుంది. కాని వేరే పని ఆలోచనలో పడి మర్చిపోయి నరేష్ వాళ్ల ఇంటికి వెళ్ళింది. డోర్లు తీసి ఉండడంతో ఇంట్లోకి వెళ్ళింది. నరేష్ స్నానం చేస్తున్న శబ్దం వినబడుతుంది. డైరెక్ట్గా హాల్లోకి వెళ్లి చీపురు తీసుకుంటుండగా వంట రూమ్ వైపు చూసింది. అక్కడ 2 ఫ్రిడ్జ్లు ఉండడం గమనించి, ఉన్నది ఇద్దరూ వీళ్లకెందుకు 2 ఫ్రిడ్జ్లని ఓపెన్ చేసి చూసింది. ఇంటికి కావాల్సిన సరుకులు అన్నీ ఆ ఫ్రిడ్జ్లో ఉండటం గమనించండి. ఒక్క రోజులో ఎన్ని సరుకులు బాగానే తెచ్చాడే అనుకుంటూ రూమ్లు క్లీన్ చేద్దామని వెళ్ళాను. అరే, ఒక ఫ్రిడ్జ్లో సామాన్లు ఉన్నాయి, మరి ఇంకో ఫ్రిడ్జ్లో ఏముంటాయి అబ్బా అని ఆశ్చర్యంగా వెళ్ళి ఓపెన్ చేయగా, ఏం జరిగింది, ఏం జరిగింది, నిజంగా నిజంగా ఎలా జరిగింది, ఎలా జరిగింది, ఇలా ఆలోచించుకుంటూ ఆ ఇంట్లో నుంచి మెల్లగా బయటకు వచ్చేశాను. నేరుగా పోలీస్ స్టేషన్ వెళ్లి పోలీసులకు ఆ ఇంటి అడ్రస్ ఇచ్చి ఆ ఫ్రిడ్జ్లో నేత్ర అనే అమ్మాయి చనిపోయి ఉంది అని చెప్పేసి అక్కడే కూర్చుండిపోయాను.